Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to Indian food lovers. ఈరోజు ఇండియన్ ఫుడ్ లవర్స్లో రుచికరమైన చేపల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో చేపల పులుసుని చేస్తే రైస్ మిగిల్చకుండా మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. పులుసుతో పాటు చేపలకి కూడా మంచి టేస్ట్ వచ్చేలా చాలా రుచిగా ఉంటుంది. చేపల పులుసు చేయడానికి నేను ఇక్కడ అర కేజీ వరకు చేపలను తీసుకుంటున్నాను. ఇందులో వన్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని చేపలు మునిగేలా వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత చేపలను బాగా కడిగి తీసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో నానబెట్టడం వలన నీచు వాసన అనేది రాకుండా బాగా క్లీన్ అవుతాయి మరియు చేపలు అనేవి తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు చేప ముక్కల్ని లైట్గా మ్యారినేట్ చేయడానికి హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలపడం వలన చేపలు అనేవి బాగా టేస్టీగా ఉంటాయి. ఏ రకం చేపలతో చేసినా సరే ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి, మీకు చాలా నచ్చుతుంది. మిగిలిన ప్రాసెస్ చేసేలోపు ఈ చేప ముక్కలకి ఉప్పు కారం అనేవి బాగా పట్టి ఉంటాయి. ఈ చేపల పులుసులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుంటున్నాను. ఈ చింతపండును ఒకసారి బాగా కడిగి వాటర్ పోసి నానబెట్టుకోండి. తర్వాత ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని టూ కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి ఇందులోకి రెండు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు ఉడికే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా అంతా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి టూ టీ స్పూన్స్ కారం, one teaspoon salt, half teaspoon ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ మెంతి పౌడర్ వేసుకొని అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లాన్ని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లేదు అంటే మనం మిక్సీ పట్టేటప్పుడు మొత్తం మసాలా అంతా మూతకి పట్టేసుకుంటుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని నాలుగు కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును వేసుకొని మిర్చి ఫ్రై అయ్యే వరకు టూ మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. మిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న రెండు ఉల్లిపాయల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పులుసు కోసం నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసాన్ని తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. తర్వాత ఇందులోకి చింతపులుసుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు తినే పులుపుని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి, లేదంటే మీకు చేపల పులుసు ఎలా కావాలి అనే దాన్ని బట్టి యాడ్ చేసుకోండి వాటర్ని. ఇందులో చింతపులుసుని యాడ్ చేసిన తర్వాత మసాలా అంతా చింతపులుసుకి కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పులుసు ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసుకున్న చేపల్ని వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత పీసెస్ అన్నీ మునిగేలాగా చూసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ పదిహేను నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత బాగా ఉడికి ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో కొత్తగా పెళ్ళైన వారు కానీ లేదా అసలు చేపల పులుసు ఎలా చేయాలో కూడా తెలియని వారు ఇలా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసును చేసిన రోజు కాకుండా మరుసటి రోజు తింటేనే టేస్ట్ బాగుంటుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. పులుసులో ఉండే టేస్ట్ అనేది ముక్కలకి బాగా పట్టి మంచి రుచిని ఇస్తుంది. చేపల పులుసులోకి ఎక్కువ మసాలాలు వేసుకోకుండా ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో నేను చెప్పిన మసాలాలని వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.